హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. రేపే ఆఖరి మార్గశిర గురువారం, లక్ష్మీవారం అని కూడా అంటారు. ఈ లక్ష్మీవారాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. గురువారం రోజున ఇంట్లోని ఆడవారు గుర్తుపెట్టుకొని ఈ కూరను వండినా తిన్నా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వద్దన్న లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మరి ఈరోజు ఈ కూర తింటే కష్టాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది, వద్దన్న ధనం వస్తుంది. ఎవరైతే ఈరోజు ఈ ఆహార నియమాలను పాటిస్తారో వారికి ధన సమస్యలనేటివి ఉండవు. లక్ష్మీదేవి అనుగ్రహంతో కుబేరులుగా మారే యోగాలు వస్తాయి. మార్గశిర గురువారం రోజు ఎవరైతే ఈ కూరను తింటారో వారి ఇంట్లో దరిద్రం మొత్తం పోతుంది, కష్టాలు పోతాయి, సకల శుభాలు కలుగుతాయి. మరి ఇంతకీ గురువారం రోజున ఏ కూర తినాలి, ఏ కూరను తినకూడదు అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. సాధారణంగా శుక్రవారం రోజున లక్ష్మీ పూజలు చేస్తారు అనే విషయం తెలిసినదే. అయితే మార్గశిర మాసంలో మాత్రం గురువారాలకు ప్రాముఖ్యత ఉంటుంది. ఈ మాసంలో గురువారం లక్ష్మీ వ్రతం చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుందని పురాణాలు చెబుతూ ఉన్నాయి. మార్గశిర మాసం శ్రీ మహావిష్ణువుకు కూడా చాలా ఇష్టమైనటువంటి మాసం. ఈ మాసమంతా కూడా మార్గశీర్షోహం అంటే అన్ని మాసాలలో మార్గశిర మాసం అని తానే స్వయంగా శ్రీకృష్ణ పరమాత్ముడు విభూతి యోగంలో చెప్పబడింది. కార్తీక మాసం నెల రోజుల పాటు భక్తి భావంతో మునిగి తేలే ప్రజలు మార్గశిర మాసంలో అంతకు మించి అన్నట్లుగా పూజలు చేస్తారు. ఈ నెలలో లక్ష్మీదేవికి పూజలు చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైనటువంటి ఈ మాసమంతా కూడా శ్రీ మహాలక్ష్మికి కూడా ఇష్టం కాబట్టి ఈ నెలలో గురువారం రోజున లక్ష్మీదేవిని ఎవరైతే ధ్యానిస్తూ ఉంటారో వారిపైన లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. అలాగే ఈ నెలలో ముఖ్యమైనవి మార్గశిర లక్ష్మీ వారాలు. తెలుగు ఆడపడుచులు మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం లక్ష్మీ పూజలు చేస్తారు. మార్గశిర మాసంలో వచ్చే గురువారం నాడు చేసే పూజను మార్గశిర లక్ష్మీ గురువారం అంటారు. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వచ్చే ఈ మాసంలో పూజలను చేస్తారు. వ్రతము లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది, చాలా శుభకరమైనది. పరశర మహర్షి నారదునికి తెలిపారు. మార్గశిర నెలలో లక్ష్మీ పూజలు చేసుకుని మార్గశిర లక్ష్మీ వ్రతం చేయటం వల్ల రుణ సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్యం లభిస్తుందని నమ్మకం కూడా ఉంది. ఈ మార్గశిర లక్ష్మీవారం వ్రత పూజా విధానం దీపావళి లక్ష్మీ మరియు వరలక్ష్మి పూజ వలె ఉన్నప్పటికీ అమ్మవారికి సమర్పించే నైవేద్యము వైవిధ్యమైనది. ఈ పూజ ఎలా చేయాలి అంటే మార్గశిర గురువారాలలో ఉదయమే నిద్రలేచి ఇల్లు వాకిలిని శుభ్రం చేసి శుచిగా స్నానం చేసి పూజ ముగిసే వరకు తలకు నూనె రాయకూడదు, దువ్వుకొనుట చేయరాదు. చక్కగా అలంకరించబడిన లక్ష్మీ అమ్మవారి యొక్క చిత్రపటమును లేదా విగ్రహమునకు పూజలు చేయవలెను. మొట్టమొదటిసారిగా గణపతి ప్రథమ పూజ చేయవలెను. తరువాత లక్ష్మీ అమ్మవారికి షోడశోపచార మరియు అష్టోత్తర పూజ చేయాలి. ప్రతి గురువారం ప్రత్యేక నైవేద్యము సమర్పించాలి. తరువాత మార్గశిర లక్ష్మీ పూజ కథ చదువుకొని అక్షింతలను శిరస్సున ధరించుకొని లక్ష్మీ పూజలు మార్గశిర నెలలో అన్ని గురువారాలు చేస్తారు. కేవలం 4 మాత్రమే ఈ మాసంలో ఉంటాయి. కానీ ఈ లక్ష్మీ పూజ పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం నాడు కూడా చేయాలి. అదే ఇక్కడ విశేషం. అంటే మార్గశిర మాసంలో అన్ని గురువారాలలో పూజ చేసుకుని పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం నాడు ఉద్యాపన చేసుకోవాలి. ఈరోజు కూడా అమ్మవారి పూజ చేసుకుని కథ చదువుకుని అక్షింతలు తలపైన వేసుకుని ఒక ముత్తైదువును ఇంటికి పిలిచి భోజనం పెట్టి 9 బూర్ణం పూరెలు పెట్టి దక్షిణ తాంబూలం ఇవ్వవలెను. శక్తి ఉన్నవారు చీర కూడా పెట్టవచ్చును, లేకపోతే జాకెట్ ముక్కలతో సరిపెట్టవచ్చును. మార్గశిర లక్ష్మీవారి వ్రతం సమయంలో అమ్మవారికి ఏ నైవేద్యాలు పెట్టాలి అనే విషయానికి వస్తే మొదటగా గురువారం పులగన్నం పెట్టాలి. రెండవ గురువారం అట్లు పెట్టాలి. మూడవ గురువారం రోజు అప్పాలు లేదా పరమాన్నం ఏదైనా సరే పెట్టవచ్చు. నాలుగవ గురువారం రోజున చిత్రాన్నం లేదా చిత్రాన్నం పెట్టాలి. ఐదవ గురువారం రోజు పూర్ణం బూరెలను పెట్టాలి. తదుపరి గురువారం రోజున ఆడవారు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నిద్రలేస్తే మంచిది. ఈరోజు సాయంత్రం స్నానం చేసే నీటిలో ఉదయం కానీ సాయంత్రం కానీ 5 తులసి ఆకులను కానీ ఒక స్పూన్ గల్లెలుప్పును కానీ వేసుకొని స్నానం చేయాలి. ఇలా ఈరోజు స్నానం చేసే సమయంలో గంగాదేవిని తలుచుకుని స్నానం చేస్తే మంచిది. ఈ రోజున ఇలా స్నానం చేసి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ ఒంటికి దివ్య శక్తులు వస్తాయి. మీ ఒంట్లోని నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీ శరీరానికి నూతన ఉత్తేజము వస్తాయి. మార్గశిర లక్ష్మీవార పూజ లేదా వ్రతం చేసే మహిళలు పసుపు రంగులో ఉండే దుస్తులు లేదా చీరలను ధరించి అమ్మవారిని పూజించుకుంటే చాలా మంచిది. అష్టైశ్వర్యాలు సులభంగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. కనుక ఆడవారు ఈ నెల ఈరోజు పసుపు రంగు దుస్తులను మాత్రమే ధరించండి. ఇక ఈ మార్గశిర గురువారం రోజున ఇంట్లోని ఆడవారు గుర్తు పెట్టుకుని పాలు పోసి వండే కూరలను కానీ వండితే మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పాలు పోసి వండే కూరలు అంటే పొట్లకాయ, వంకాయ, బీరకాయ అలాంటి కూరలను తినాలి. అలాగే రకరకాల కూరలతో నువ్వుల పొడిని వేసి వండుకుంటారు. గుత్తి వంకాయ, బీరకాయ, ములక్కాడ వంటి కూరలలో నువ్వుల పొడి వేసి వండుతారు. ఈ గురువారం రోజున ప్రత్యేకంగా ఇలా పాలు పోసి వండే కూరలను, నువ్వుల పొడి వేసి వండే కూరలను తింటే కోటి జన్మల పుణ్యం వస్తుంది. కనుక ఈరోజు అందరూ కూడా ఈ కూరలను వండుకొని తినడం చాలా మంచిది. దీనివల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. గ్రహ దోషాలు పోతాయి, అదృష్టం వరిస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, వద్దన్న ధనం వస్తుంది, సకల సంపదలు వస్తాయి.
ఈరోజు ఈ కూరలు తింటే ఒంట్లోని దరిద్రమంతా కూడా తొలగిపోతుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ మార్గశిర గురువారం రోజున మీరు ఈ కూరలను తినండి. ఈ రోజున పొరపాటున కూడా మీరు సోరకాయను, ఆనపకాయను మరియు ఈ కూరలను తినకూడదు. చాలామందికి ఈ రోజున నాన్ వెజ్ తినకూడదని తెలుసుకొని ఆనపకాయ తినకూడదనే విషయం తెలియదు. శాస్త్రాలలో కూడా చెప్పబడింది, ఆనపకాయ తినకూడదు అని చెప్పారు. ఆనపకాయతో పాటుగా నాన్ వెజ్ తినకూడదు అంటే చికెన్, మటన్, చేపలు, రొయ్యలు, పీతలు, గుడ్లు ఇలాంటివి ఏమీ కూడా తినకూడదు. కాదని తింటే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు, ఐశ్వర్యం హరించుకుపోతుంది, ఆర్థిక సమస్యలు వస్తాయి. హల్వా రూపంలో కావచ్చు, పకోడీ, ఫ్రై, కర్రీ రూపంలో ఉన్నా సరే, పచ్చళ్ళ రూపంలోనైనా సరే, ఏ రూపంలోనూ కూడా ఈరోజు నాన్ వెజ్ తినకూడదు. మంచూరియా, ఫ్రైడ్ రైస్ ఇలాంటివి, బిర్యానీ ఏ రూపంలో కూడా నాన్ వెజ్ని అయితే తినకూడదు. కాదని తింటే అప్పుల పాలైపోతారు. కనీసం గుడ్డును కూడా ఈరోజు తినకూడదు. ఈరోజు మార్గశిర గురువారం రోజు అందరూ కూడా ఈ ఆహార నియమాలను పాటించి లక్ష్మీదేవి అనుగ్రహానికి అయితే పాత్రులు అవ్వండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ అయితే చేయండి.